భూపాలపల్లి జిల్లా అర్బన్ రెసిడెన్షియల్ పాఠశాలలో పన్నెండు మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. ఈ సంఘటనపై ఈ రోజు జిల్లా కలెక్టర్తో కలిసి చికిత్స పొందుతున్న హాస్టల్ విద్యార్థులను ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు పరామర్శించారు. అక్కడ విద్యార్థులు విస్తుపోయే నిజాలు చెప్పారు. హాస్టల్లో వర్గ వివాదాలు ఉన్నాయని, టీచర్ ఎస్ఓను తప్పించేందుకు ఆర్ఓ వాటర్ ప్లాంట్లో పురుగుల మందు కలిపినట్లుగా అనుమానిస్తున్నారు. ఈ ఘటనకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే మరియు జిల్లా కలెక్టర్, ఎస్పీలు పేర్కొన్నారు. ప్రభుత్వ హాస్టల్లో ఉద్యోగులు గ్రూప్ రాజకీయాల వల్ల వారికి మనస్పర్ధలు ఉండటంతో విద్యార్థులు తాగే నీటిలో విషపు నీటిని కలపడం వల్ల విద్యార్థులు వాటిని తాగి అస్వస్థతకు గురయ్యారు. వాళ్లకు విభేదాలుంటే వారు చూసుకోవాలి, కానీ ఇలా చేయడం సరైనది కాదని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మరియు జిల్లా ఎస్పీ కిరణ్ ఖరేలు తెలిపారు.
భూపాలపల్లి అర్బన్ స్కూల్లో ఈ హాస్టల్లో పిల్లల అభిప్రాయం మేరకు ఈ టీచర్స్ గ్రూప్ తగాదాలతో పిల్లలను బలి చేసేటువంటి కార్యక్రమము చేసిండ్రనేది స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే పిల్లలు గతంలో కూడా పిల్లలను వేధించడం, వెంకటనారాయణ మధ్యలో, అదేవిధంగా ఇంకా వీళ్ళ టీచర్స్ మధ్యలో కూడా చిన్న చిన్న డిస్కషన్స్ కూడా గతంలో జరిగినటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మెస్ ఛార్జీలు పెంచి, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు పెంచి, ప్రత్యేకమైన దృష్టి కలెక్టర్లు, అదేవిధంగా ఒక్కొక్క హాస్టల్కు ఒక స్పెషల్ ఆఫీసర్ని వేసి పిల్లల చదువులు, హాస్టల్లో ఉన్నటువంటి మరి హీట్ వాటర్ కానీ, అదేవిధంగా వాటర్ ప్లాంట్ కానీ, డోర్స్, విండోస్, ఫ్లోరింగ్, ఇంకా ఎన్ని సమస్యలున్నా తక్షణమే తీర్చే విధంగా జిల్లాలో మరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మొన్న కొరికిశాలలో కూడా అక్కడ ఎస్ఓకి పీఈటీకి మధ్యలో తగాదాలు, ఆ తగాదాలతో పిల్లలను వాడుకోవడం, పిల్లల చదువులతో చెలగాటమాడడం, అదేవిధంగా ఇక్కడ కూడా స్పష్టంగా అదే కనబడతా ఉంది. ఇప్పుడు ఈ జిల్లా యంత్రాంగం కానీ ప్రభుత్వం కఠినమైన చర్యలు, ఇంకా లోతుగా దీని వెనుక ఎవరైనా ఉన్నారా, ఎవరు నడిపిస్తున్నారు, ఎందుకు జరుగుతుంది, ఇది పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇలా.
అచ్చా, ఇది కూడా
మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? అసలు వాళ్ళు ఎవరు చేసింది?
ఈరోజు నేను ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు, అందరు అధికారులు ఇక్కడ హాస్పిటల్లో విజిట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ భూపాల్పల్లిలో కూడా విజిట్ చేశాం. సో నిన్న ఇన్సిడెంట్కి ఇప్పుడే అందరు పిల్లలతో ఇంటరాక్ట్ చేసిన తర్వాత what we have ఫౌండ్కి ఇంటర్నల్గా డిస్ప్యూట్ ఉంటుంది బేసికల్లీ బిట్వీన్ ప్రిన్సిపల్ అండ్ టీచర్స్కి. సో ఇలాగే ఇష్యూస్ యాక్చువల్గా ఇది చాలా ఇది కండెమ్నబుల్ ఇష్యూసా. ఇది ఇలాగే ఇష్యూస్ చేస్తే మనం డెఫినెట్లీ ఆ పర్సన్స్కు మనం మనం ఇక్కడ నుంచి తీసేస్తాం, నెంబర్ వన్. నెంబర్ టూ, అసలు డెఫినెట్లీ కేసు కేసు ఫైల్ కూడా చేస్తాం. ఓకే, ఎస్పీ గారు కూడా ఇక్కడ ఉన్నారు, మన రిమాండ్లో కూడా పెడదాం. సిమిలర్లీ ఇలాగే incident should not repeat in future. So ఇప్పుడే నేను ఎస్పీ గారు ఇప్పుడే డిస్కస్ చేసాం. సో ఇప్పుడు మనం ప్రతి హాస్టల్కి ఒక స్పెషల్ ఆఫీసర్ మనం ఏర్పాటు చేసాం. నెక్స్ట్.
ఇక్కడ కలెక్టర్ గారు పాటు ఎమ్మెల్యే గారు పాటు ఇక్కడ స్కూల్ బిల్డింగ్కి విజిట్ చేయడం జరిగింది. తర్వాత హాస్పిటల్లో పోయి అక్కడ కూడా ఇది అడ్మిటెడ్ స్టూడెంట్స్ పాటు కూడా మాట్లాడడం జరిగింది. సో దాంట్లో ఆ, మనకి మార్నింగ్ నుంచి కొన్ని ఇన్ఫర్మేషన్ మనకి వస్తుంది. దాంట్లో మనము ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తున్నాము. సో ఆ కోసం మనము ఈ స్పెషల్ టీమ్స్ కూడా ఇప్పుడు పోలీస్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అండ్ ఇది ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్గా క్రిమినల్ యాక్షన్ మనము తీసుకుంటాము. సో ఆ కోసం ఇది ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసి దాంట్లో ప్రాపర్గా సెక్షన్ పెట్టి ఖచ్చితంగా రిక్వైర్ ఉంటే ఇది రిమాండ్ కూడా మనము ఆ, ఈ అక్యూజ్ పర్సన్స్కి ఎవరైనా కన్స్పిరసీ ఎవరైనా చేశారు ఆ స్టాఫ్ మెంబర్స్కి కూడా మనము రిమాండ్ చేస్తాం.